బంగారంపై అప్పు తీసుకుంటున్నారా? అత్యవసర పరిస్థితుల్లో బంగారం ఉపయోగపడుతుందని ధీమాగా ఉన్నారా? అయితే ఈ విషయాలు ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సిందే. బంగారంపై రుణాలు విషయంలో ఆర్బీఐ ఇటీవల కొత్త రూల్స్ తెచ్చింది. దీనికి కారణంగా ఫైనాన్స్ కంపెనీలు, బ్యాంకులు తమ బిజినెస్ మోడల్ను చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విషయాన్ని ఎస్ అండ్ పి గ్లోబల్ ratings చెబుతోంది. రెండున్నర లక్షల రూపాయల లోపు బంగారంపై రుణం పొందాలనుకుంటే దాని విలువలో డెబ్బై ఐదు శాతం మాత్రమే గతంలో ఇచ్చేవారు. ఆ మొత్తాన్ని ఎనభై ఐదు శాతానికి పెంచుతున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల రుణాలకు ఎల్టీవీ నిష్పత్తి ఎనభై శాతంగా, ఐదు లక్షలకు పైన తీసుకునే రుణాలకు డెబ్బై ఐదు శాతంగా నిర్ణయించింది. ఈ మార్పులు చేసేందుకు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి వరకు రుణదాతలకు సమయం ఉంది. కొత్త రూల్స్ కారణంగా ఆయా రుణాలిచ్చే సంస్థల పోటీతత్వంలో మార్పు రానుందని ఎస్ అండ్ పి అంటోంది. బ్యాంకింగేతర ఆర్థిక సంస్థలు నష్ట నివారణ విధానాలను అభివృద్ధి చేసుకోవాల్సి వస్తుంది. రుణం తీసుకునే వ్యక్తికి ఆ రుణాన్ని తిరిగి చెల్లించే సామర్థ్యం ఉందో లేదో తెలుసుకునే ప్రక్రియలను సంస్థలను అభివృద్ధి చేసుకోవాల్సి వస్తుంది. సాధారణంగా తాకట్టు పెట్టిన పసిడి విలువపైనే వాళ్ళు ఆధారపడుతూ ఉంటారు. తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని మదింపు చేసేందుకు లోన్ ఆఫీసర్లను నియమించుకోవడంతో పాటు తగిన శిక్షణ ఇవ్వాలని వివరించింది.